Mummy daddy surprise ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్? ఓకేనా?
ఎక్కడ?
ఇది డాడీకి ల్యాప్టాప్ బ్యాగ్, మమ్మీ కోసం హ్యాండ్ బ్యాగ్స్.
What?
Wow, బాగుంది కదా చూడ్డానికి.
అవును guys.
Oh my god.
చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కదా.
మీకు No, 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 no.
ఇంకోటి ఇంకొక బ్యాగ్, రెండు సేమ్ మోడలే కానీ కలర్ డిఫరెన్స్.
ఇంకొక ఇంకొక బ్యాగ్.
Oh no.
ఇది ఇది సేమ్ మోడల్ కానీ కలర్ కలర్ ఒకటే డిఫరెన్స్ ఉంది.
ఇది
నెక్స్ట్ ఏమొచ్చాయి?
ఇదేమో
ఇదేమో ఇయర్ పాడ్స్ అన్నమాట డాడీకి.
ఇదేమో ఇదేమో కారు అన్నమాట.
ఇది డ్రోన్, ఇది డ్రోన్.
అలాగే
తర్వాత మళ్ళీ అన్బాక్సింగ్ చేద్దాం. ఇప్పుడు స్మార్ట్ వాచెస్, ఒకటి మమ్మీకి ఒకటి డాడీకి.
Oh my god.
అంతే. ఇప్పుడు అన్బాక్సింగ్ చేసేద్దామా? ఫస్ట్ డ్రోన్ ని చేద్దాం.
ఓకే.
వావ్, చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కెమెరా డ్రోన్ అన్నమాట. అరే అడ్డం, ఇది ఓసి, ఇది కెమెరా డ్రోన్ అన్నమాట. మనకి ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి ఫోన్ స్టాండ్ కూడా ఇచ్చేసారు. ఇదిగో ఇక్కడ రిమోట్ దగ్గర ఇది ఉంటుంది. ఇదేమో రిమోట్. నెక్స్ట్ మనకి ఇదేమో డ్రోన్. చూసేద్దామా? ఓపెన్ చేసి చూసేద్దాం. దీన్ని అన్నమాట ఇట్లా ఓపెన్ చేసుకోవాలి.
తీసేద్దాం.
ఇదిగోండి డ్రోన్.
బ్యాట్ చేయాలి కదా అండి.
ఇదేమో ఫోన్ స్టాండ్ అన్నమాట. దీన్ని ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది ఉంది, అది ఇది ఇట్లా తీసి దీన్ని ఇది ఇట్లా పెట్టేసుకోవాలి, ఫోన్ స్టాండ్. ఓకేనా? నెక్స్ట్ మనము ఇయర్ పాడ్స్ ఓపెన్ చేసేద్దాం.
ఎస్,
నీకు రాదు
నాకు వస్తుంది.
అమ్మా.
ఇదిగో.
ఇదిగోండి, ఇదైతే ఆన్ అయిపోయింది. శ్రీకర్ లేగు, శ్రీకర్ వీడియో తర్వాత ఇస్తాను. లేగు శ్రీకర్ లేగు. ఓకేనా? చూడండి, అట్లయితే ఎగురుతుంది. శ్రీ ఉండు ఉండు.
పక్కకు రా నాన్న శ్రీకర్, తగిలిద్ది అది. శ్రీకర్.
శ్రీకర్ పక్కకు శ్రీకర్. అదైతే బాగా.
ఈ డ్రోన్కి వచ్చేసి ఫస్ట్ కంట్రోలింగ్ నేర్చుకోవాలండి. ఫస్ట్ ఒకసారి తను ట్రై చేసినప్పుడు ఏంటంటే అది బాగా పైకి వెళ్ళి ఎక్కడో అతుక్కుపోయి అక్కడ పటపటా పటపటా కొట్టేసుకుంటా ఉంది. అందుకోసం అని చెప్పి సెకండ్ టైము చాలా నెమ్మదిగా అలా చూపించాడనమాట. నెక్స్ట్ వాడు ప్రాక్టీస్ చేశాక ఇంకో వీడియో పెడతాను, ఓకేనా?
ఇప్పుడు మనం అయితే స్మార్ట్ వాచెస్ ఓపెన్ చేద్దాం.
బ్లాక్ ఉన్నది.
ఏ ఇక్కడ వాళ్ళైతే మనకి ఒక ఎక్స్ట్రా స్క్రీన్ గార్డు ఇంకా వైప్ అవుట్ చేసేసారనమాట.
ఇదే
ఇంట్లోనే చేసేసుకోవచ్చు.
ఇదేంద్రా?
ఏ వాచ్ వాళ్ళు ఇదైతే ఇట్లా ఇచ్చేసారనమాట. ఇది నార్మల్గా ఇచ్చేసారు. ఇది ఇప్పుడు ఓపెన్ చేద్దాం. దీని ఛార్జింగ్ పోర్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఇట్లా వచ్చేసి ఇది మ్యాగ్నెట్ అంట. ఇట్లా అటాచ్ చేసేసుకొని ఇక్కడ వాళ్ళు అడాప్టర్ ఇవ్వలే మనకి, మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇది చూడండి, వాళ్ళు ఫిట్ చేసిలే కదా, మనం ఇది ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం దీన్ని ఇట్లా ఫిట్ చేసేసుకోవచ్చు. అయితే ఇంకోటి ఏంటంటే వాళ్ళు మనకి ఇక్కడ ఎక్స్ట్రా కూడా ఇచ్చేసారు. అట్లాంటివి చాలా ఉన్నాయి. అన్నీ టూ వన్ పేర్ ఉంది. ఇట్లాంటిది ఒక, ఇట్లాంటివి టూ, నెక్స్ట్ ఇట్లాంటివి టూ, నెక్స్ట్ ఒకటి బ్లాక్ ఒకటి సిల్వర్. చూడండి మనం ఇదైతే ఇప్పుడు అటాచ్ చేసేసాం. ఇది మ్యాగ్నెట్ అనమాట. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇట్లా మ్యాగ్నెట్ ఇది ఓపెన్ చేసేసుకొనేసి మనకి ఎంత హ్యాండ్కి ఎట్లా సరిపోద్ది అంటే అక్కడ ఇట్లా స్టిక్ చేసేసుకుంటే అవి వచ్చేసిద్ది.
ఇదిగో ఇదిగో
ఇట్లాంటివి మనకి ఇది ఒకటి ఉంది, ఇంకా ఇట్లాంటి సిల్వర్ కలర్ది ఉంది. ఓకేనా? అన్నీ మనకి డబల్ డబల్ వచ్చేసాయి అనమాట. ఈ వాచ్కి ఒకటి ఇంకా ఈ వాచ్కి ఒకటి అనేసి అయితే బాగున్నాయి.
నాకు కొంచెం
చింపేస్తాడేమో.
వచ్చింది, నాకు వచ్చింది.
ఇది ఓపెన్
చిన్న నాకు దెబ్బ వచ్చింది ఫ్రెండ్.
లాస్ట్ అయితే ఇయర్ పాడ్స్ ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఛార్జింగ్ వైర్, ఇదేమో ఇయర్ పాడ్స్, ఇదేమో హుక్. అయితే.
చూడండి. సరే friends, bye. Like, share and subscribe.
వెళ్తాండి మా మమ్మీ కోసం దానికండి. ఎందుకు మా మమ్మీ మా మమ్మీకి జలబస్తుంది ఇది.